హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ అరటికాయ ఫ్రై. అరటికాయ ఫ్రైని ఈ విధంగా తయారు చేసుకుంటే మనకి రసం సాంబారు చేసేటప్పుడు సైడ్ డిష్గా చాలా బాగుంటుంది అనమాట. ముందుగా అరటికాయని తీసుకొని పైన చెక్కు తీసి ఈ విధంగా కట్ చేసుకోవాలి. మరీ పల్చగా కాకుండాను ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని కొంచెం సాల్ట్ పసుపు వేసి నీరులో వేసుకోవాలి. తర్వాతను స్టవ్ ఆన్ చేసి ఈ అరటికాయ ముక్కల్ని ఉడికించుకోవాలి. కొంచెం సాల్ట్ పసుపు వేసి ఉడికించుకోవాలి. కొంచెం ఒక 2 నిమిషాలు ఉడికితే సరిపోతుంది. మరీ మెత్తగా కాకుండాను ఉడికించుకోవాలి. కొంచెం ఉడికితే సరిపోతుంది. ఇవి తీసుకోవాలి. ఈ విధంగా కొంచెం ఉడికితే మనకి సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ అరటికాయ ముక్కలో ఒక్క స్పూను బియ్య పిండిని వేస్తే సరిపోతుంది. బియ్య పిండి లేనప్పుడు కార్న్ఫ్లవర్ నేను వేసుకోవచ్చు. తగినంత సాల్టు, కారం, పసుపు, అలాగే ధనియా పౌడరు, గరం మసాలా కొంచెం వేసుకొని ఒకసారి అంతా కలుపుకోవాలి. అలాగే ఒక 2 స్పూన్లు 1 స్పూన్ వరకు నీరుని వేసుకోవాలి. మరి ఎక్కువ కాకుండాను కొంచెం నీరునేసి కలుపుకోవాలి. ఈ ముక్కలకి అంతా కూడాను పట్టించుకోవాలి. అంత కూడాను ఈ విధంగా పట్టించుకున్న తర్వాతను స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక 3 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక అరటికాయ ముక్కల్ని ఈ విధంగా వేసి ఫ్రై చేసుకోవాలి. కొంచెం వెడల్పుగా ఉన్న కడాయి తీసుకుంటేనే బాగుంటుంది. లేదంటే మనం దోశలు వేసిన పెనం పైన కూడాను ఆయిల్ వేసి ఫ్రై చేసుకోవచ్చు. ఈ విధంగా అన్నీ కూడాను ఫ్రై చేసుకోవాలి. ఒక 2 నిమిషాల తర్వాత కొంచెం ఫ్రై అయ్యాక రెండో వైపు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఉడికించిన అరటికాయలే కాబట్టి వేగంగానే ఫ్రై అయిపోతాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట ఈ అరటికాయలు. ఈ విధంగా అంతా కూడాను కలర్ వచ్చాక వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయితే మనకి సరిపోతుంది. అలాగే అదే ఆయిల్లో మిగిలిన అరటికాయ ముక్కలు కూడా వేసి ఫ్రై చేసుకోవచ్చు. కొంచెం ఆయిల్తోనే అరటికాయలను ఫ్రై చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే రసం సాంబార్లోకి అయితే చాలా బాగుంటాయి. ఇలాగైనా తినేయొచ్చు. పైన కొంచెం క్రిస్పీగా, లోపల కొంచెం సాఫ్ట్గా, కారంగా టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.